ఈరోజు బాల గంగాధర్ తిలక్ గారు రచించిన నా కవిత్వం అనే కవిత విందాం. నా కవిత్వం కాదొక తత్వం, మరి కాదు మీరనే మనస్తత్వం, కాదు ధనికవాదం సామ్యవాదం, కాదయ్యా అయోమయం జరామయం. గాజు కెరటాల వెన్నెల సముద్రాలు, జాజి పువ్వుల అత్తరు దీపాలు, మంత్రలోకపు మణిస్తంభాలు, నా కవితా చందనశాల సుందర చిత్ర విచిత్రాలు. అగాధ బాధా పాతః పతంగాలు, ధర్మవీరుల కృత రక్తనాళాలు, త్యాగశక్తి ప్రేమరక్తి శాంతి సూక్తి, నా కళాకరవాల ధగధగ రవాలు. నా అక్షరాలు కన్నీటి జడులలో తడిసే దయాపారావతాలు. నా అక్షరాలు ప్రజాశక్తులు ఆవహించే విజయ ఐరావతాలు. నా అక్షరాలు వెన్నెలలో ఆడుకునే అందమైన ఆడపిల్లలు. ధన్యవాదాలు.